హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీ విశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. హిరణ్యకశ్యపుణ్ణి సంహరించిన తర్వాత ఉగ్ర నారసింహస్వామి ఆ ఉగ్ర స్వరూపంతో అలా అడవిలోకి పరిగెత్తుకుని వెళ్ళిపోతున్నాడు. ఆ స్వామి వెనకాతల ఏమాత్రం భయపడకుండా స్వామి వెనకాతలే వెళుతున్నాడు బాలప్రహ్లాదుడు. అందరూ భయపడుతున్నారు, ఒక్క బాలప్రహ్లాదుడు మాత్రం భయపడటం లేదు. ఎందుకురా బాలకా నీకు భయం లేదు అని అడిగితే బాలప్రహ్లాదుడు చెప్తున్నటువంటి సమాధానం ఒక్కటే, ప్రభూ, ప్రపంచంలో ఇంతకన్నా భయంకరమైనటువంటి విషయం ఇంకొకటి ఉండగా మిమ్మల్ని చూసి నేనెందుకు భయపడతాను ప్రభు అన్నాడు. ఆ నాకన్నా భయంకరమైనటువంటి పదార్థమో విషయమో ఇంకా ఏదుందిరా అని అడిగితే, ప్రభు, మీ యొక్క ఈ ఉగ్ర స్వరూపానికన్నా కూడా మహాభయంకరమైనటువంటిది సంసారం ప్రభు అన్నట్ట. ఆకాశ మార్గంలో నారద మహర్షుల వారు వస్తున్నారు. ఆ వస్తున్నటువంటి నారదుడు హిరణ్యకశ్యపుని సంహరించి అదే రూపంతో వస్తున్నటువంటి నారసింహుడి నారసింహుణ్ణి స్వామి వెనకాతలే దేవా దేవాది దేవా అని పిలుస్తూ వస్తున్నటువంటి బాలప్రహ్లాదుడిని చూశాడు. ఆ ఉగ్ర స్వరూపాన్ని విడిచిపెట్టి, స్వామి, మీ సహజ సిద్ధమైనటువంటి శాంత స్వరూపాన్ని దర్శించే భాగ్యాన్ని ప్రసాదించండి అని ఒక పక్క నారదుడు, మరో పక్క ప్రహ్లాదుడు వేడుకుంటున్నారు. ఆ సన్నివేశం ఎలా ఉంది? మహాభారత యుద్ధ సమయంలో విశ్వరూప సందర్శన భాగ్యాన్ని అర్జునుడికి కలగజేశాడు శ్రీకృష్ణ పరమాత్మ.
ఆయన విశ్వరూపాన్ని చూసేందుకు వీలుగా అర్జునుడికి జ్ఞాననేత్రాన్ని ప్రసాదించాడు. ప్రసాదించి పశ్యమే పార్థరూపాణి శతశోధ సహస్రశః నానావిధాని దివ్యాని నానావర్ణాకృతీని చ. అర్జున, లెక్క పెట్టలేనన్ని నా రూపాలు చూడవయ్యా, అనేక విధాలైనటువంటి నా రూపాలు చూడవయ్యా, అనేక రంగులలో అనేకానేక ఆకృతులతో ఉన్నటువంటి నా విశ్వరూపాన్ని ఒక్కసారి చూడవయ్యా అన్నాడు. శ్రీకృష్ణ పరమాత్మ యొక్క విరాట్ స్వరూపాన్ని చూసినటువంటి అర్జునుడు ఒక్కసారి ఉలిక్కిపడ్డాడు. ఉలిక్కిపడి, ప్రభో కృష్ణ, పశ్యామి దేవాంస్తవ దేవదేహే సర్వాంస్తథా భూత విశేష సంఘాన్ బ్రహ్మాణమీశం కమలాసనస్థం ఋషీంశ్చ సర్వానురగాంశ్చ దివ్యాన్. శ్రీకృష్ణ, నీ దేహంలందు నేను సకల దేవతలను సకల ప్రాణికోటి సమూహాలను చూస్తున్నానయ్యా. కమలములో కూర్చున్నటువంటి బ్రహ్మగారు కనిపిస్తున్నారు, కైలాసవాసుడైనటువంటి పరమశివుడు కనిపిస్తున్నాడు, ఋషీశ్వరులు కనిపిస్తున్నారు, వాసుకి మొదలైనటువంటి అన్ని సర్పములు కూడా నాకు కనిపిస్తున్నాయి. అనేక బాహూదర వక్త్ర నేత్రం పశ్యామి త్వాం సర్వతో అనంతరూపం న అంతం న మధ్యం న పునస్థవాదిం పశ్యామి విశ్వేశ్వర విశ్వరూప. ఓ విశ్వేశ్వర విశ్వరూప, అనేక బాహువులతో ఉదర అనేకమైనటువంటి ఉదరములతో, అనేకమైనటువంటి ముఖములతో, అనేకమైనటువంటి నేత్రములతో నీ విశ్వరూపం అలరారుతున్నది. నీ అనంతరూపానికి ఆది ఎక్కడా, మధ్యం ఎక్కడా, అంతం ఎక్కడా నేను గుర్తించలేకపోతున్నాను కృష్ణ. దంష్ట్రాకరాళాని చ తే ముఖాని దృష్ట్వైన కాలానల సన్నిభాని దిశో న జానే న లభే చ శర్మ ప్రసీద దేవేశ జగన్నివాస. పరమాత్మ, కోరలతో భయంకరమైనటువంటి ప్రళయాగ్నితో సమానమైనటువంటి నీ ముఖములను చూడడం వలన ఇంకా నేను ఈ ప్రపంచంలో దేనిని చూడలేకపోతున్నాను. నాకు భయం వేస్తోంది, నాకు దిక్కులు తోచడం లేదు. కాబట్టి ప్రభో, నా యందు దయదలచి నాకు ప్రసన్నుడవు కావయ్యా అన్నాడు. అంటే కిరీటినం గదినం చక్రహస్తం ఇచ్ఛామి త్వాం ద్రష్టుమహం తథైవ తేనైవ రూపేణ చతుర్భుజేన సహస్రబాహో భవ విశ్వమూర్తే. అనేక భుజములుతో ఉన్నటువంటి ఇంత భయంకరమైనటువంటి నీ విశ్వరూపాన్ని ఉపసంహరించి కృష్ణ కిరీటము, గద, చక్రము ధరించి సహజ సుందరంగా ఉండేటటువంటి నీ ఆ సుందరమైనటువంటి ఆ స్వరూపాన్ని నేను దర్శించగోరుతున్నాను కృష్ణ. ఆ సహజ సుందరమైనటువంటి ఆ స్వరూపంతో నాకు దర్శన భాగ్యం కలిగించి కృష్ణ అన్నాడు. అప్పటిదాకా అంత భయంకరంగా అంత విశ్వరూపాన్ని చూపించినటువంటి పరమాత్మ ఎప్పుడైతే అర్జునుడు కోరుకున్నాడో నాలుగు చేతులతో, ఆ చేతుల్లో చక్క, గద, చక్రం, అలాగే అభయహస్తం, పద్మం ధరించినటువంటి వాడి ఆ కిరీటం దాని మీద ఒక నెమలి పింఛం పెట్టుకుని ఎంతో అందమైనటువంటి శాంత స్వరూపంతో దర్శనమిచ్చేట పరమాత్మ. అలా ఇక్కడ ప్రహ్లాదుడు నారదుడు చెరుకో పక్క వేడుకున్నారు ఉగ్రనారసింహుణ్ణి, ప్రభో ఆ ఉగ్రస్వరూపాన్ని విడిచిపెట్టండి స్వామి, మీ సహజ సిద్ధమైనటువంటి ఆ శాంత స్వరూపాన్ని దర్శించే మహాభాగ్యాన్ని ప్రసాదించండి మహాప్రభో అని వేడుకున్నారు. హిరణ్యకశ్యపుడు నీ సంహరించి ఈ లోకాలన్నింటినీ అన్నింటికీ శాంతిని ప్రసాదించినటువంటి నువ్వు శాంతించకపోతే ఎలా దేవా అని వేడుకున్నారు. వారి ప్రార్థనలను మన్నించాడు నారాయణమూర్తి, ఉగ్రనారసింహ నారాయణమూర్తి. మన్నించి ఆ ఉగ్రనారసింహుడు ప్రశాంత నారాయణుడు అయ్యాడు. ప్రహ్లాదుడు అడిగాడు, దేవా నన్ను నీలో ఐక్యం చేసుకో పరమాత్మ అన్నాడు. నీ దర్శనమైన తర్వాత ఇంకా నాకు ఈ ప్రపంచంలో ఇంకా ఏమీ అక్కర్లేదు, నీ దర్శనం అయిపోయింది చాలు, దాని గురించే కదా అందరూ ఎదురు అన్ని వేల సంవత్సరాలు, లక్షల సంవత్సరాలు, కోట్ల సంవత్సరాలు తపస్సు చేస్తారు. దర్శనం అయిపోయింది, నీలో నన్ను ఐక్యం చేసేసుకో అన్నాడు. అంటే పరమాత్మ అన్నాడు, ప్రహ్లాద నువ్వు ఇక్కడికి వచ్చావు కాబట్టి నీకు కొన్ని విధులున్నాయిరా, నువ్వు నిర్వర్తించవలసినటువంటి విధులు. అందులో కాలానుగుణంగా నువ్వు రాజ్య పరిపాలన కూడా చెయ్యాలి. అవన్నీ చేసిన తర్వాత నువ్వు నా మహాభక్తుడివి కాబట్టి తప్పకుండా నిన్ను నాలో ఐక్యం చేసుకుంటారులే నీ అంత్యంలో అని చెప్పేసి అన్నాడు. అంటే ప్రహ్లాదుడు అన్నాడు, దేవా నీ ఆజ్ఞ శిరోధార్యం, కానీ దేవా నాకు చిన్న కోరిక ఉన్నది, అడగమంటారా? ఓ తప్పకుండా అడగబోయ్ అన్నాడు. ఏం లేదు స్వామి, మీరు ఈ నారసింహస్వరూపానికి ముందుగా వరాహస్వామిగా అవతరించారు కదా, ఆ వరాహస్వామిగా ఒక్కసారి మిమ్మల్ని చూడాలని ఉన్నది అన్నాడు. తప్పకుండా ప్రహ్లాద, తప్పకుండా ఆ స్వరు ఆ ఆకారంతో దర్శనమిస్తాను అని స్వామి ఒక్కసారి వరాహ స్వరూపం దాల్చాడు. ఆ వరాహస్వామికి సాష్టాంగ నమస్కారం చేశాడు ప్రహ్లాదుడు. నారదుడు కూడా నమస్కరించి ఆ స్వామిని కీర్తించాడు. వెళ్ళిరా ప్రహ్లాద అన్నాడు స్వామి. స్వామి వెళ్ళిపోమ్మంటున్నారా? వెళ్ళిపోతాను కానీ ఇంకొక చిన్న కోరిక అన్నాడు. అడగరా అన్నాడు స్వామి. ఎన్నడిగినా తీరుస్తాడు ఆయన, ఆయనకేమి? స్వామి, నేను ఇప్పుడు చూసినటువంటి ఈ రెండు స్వరూపాలు కలిసి వరాహ నారసింహునిగా ఇక్కడే వెలిసి నువ్వు నిత్యం పూజలు అందుకోవాలి, అనుగ్రహించు దేవా. తప్పకుండా నాయనా, నీ కోరిక నెరవేరుస్తాను. ఇంకా ఈ రోజు నుంచి ఈ స్థలం సింహాచలంగా ప్రసిద్ధి చెందుతుంది. నేను ఇక్కడే వరాహ నారసింహునిగా రూపొందుతాను అని స్వామి ద్వయావతారమూర్తిగా వెలిశాడు. నారదుడన్నాడు, ప్రహ్లాద, నీ వల్ల ఇక్కడ ఒక కొత్త అవతారం వచ్చిందయ్యా, వెలిసింది. దీనికి సంబంధించినటువంటి ప్రచార భారం నేను తీసుకుంటాను అని అన్నాడు. తర్వాత ఈ సింహాచలం గురించి ఇంకా విశేషమైనటువంటి కథ రేపటి రోజు భాగంలో శ్రద్ధగా వినేటటువంటి ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.